Hello hi friends, welcome back to our channel. ఈరోజు మంచి గ్రేవీతో మనం మటన్ కూర ఎలా చేయాలో చూపెడతారండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగానైతే మనమైతే మటన్ అయితే శుభ్రంగా కడిగి అయితే పక్కకి అయితే పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పోసుకోవాలి, ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకున్నాక ఇందులో మనము అరకిలో మటన్కి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, మూడు లేదా నాలుగు లవంగాలు, అలాగే చిటికెడన్ని మెంతులు, కొంచెం సాజీరా, చిటికెడన్ని సాజీరా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఇలా నేను చూపెట్టిన విధంగానైతే వేసుకోండి. మెంతులు వేసుకొని చూడండి, మీ కూర రుచి చాలా రుచి చాలా బాగుంటుంది, ఓకేనా? ఇలా చేసుకున్నాక ఇందులో రెండు రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చ దంచి ఇందులో వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా చీల్చి వేసుకోవాలి. ఇలా నేను చూపెట్టిన విధంగా స్టెప్ బై స్టెప్ చేయండి, చూ సూపర్ ఉంటుంది, ఓకేనా? తర్వాతకి ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు వేసి మూడు మీడియం సైజు ఆనియన్స్ అన్నట్టు, ఆనియన్స్ మంచి గ్రేవీని ఇస్తుందండి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే రుచి అనేది మారిపోతుంది కావచ్చు, తీయ తీయగా ఉంటుంది కావచ్చు అనుకోవచ్చు. కానీ మనం మసాలాలు కారం వేసుకుంటున్నాం కదా, ఈ కర్రీకి తగ్గట్టుగా మనము స్పైసీని యూజ్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? ఇందులో అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, మటన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, మటన్ని ఇలా చేయండి. కుక్కర్లో కంటే ఇలా చేస్తే రుచి చాలా బాగుంటుంది. కుక్కర్లోనైతే కొంచెం చప్పబడినట్టు ఉంటుంది, కానీ పీస్ చాలా మెత్తగా ఉడుకుతుంది కుక్కర్లో. ఇక్కడ కూడా మనము ఉడకబెడితే మెత్తైనా ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇందులో వాటర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ముందుగాల ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకు మటన్లో నుండి నీళ్ళు అనేటివి బయటకు వచ్చేస్తాయి. ఆ వాటర్ పోయే వరకు ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టి ఇంకా మనం మటన్ అయితే ఇలా ఉడికించుకోవాలి. మొత్తం ఆయిల్ పైకి తేలి వాటర్ అన్నీ పోయినప్పుడు మనము అప్పుడైతే మటన్ అయితే ఉడికినట్లే అండి. ఉడికిందంటే బాగా ఉడికినట్టు కాదు, కొంచెం ఉడికినట్టు. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయినప్పుడు దీంట్లో రుచికి సరిపడు కారపొడి అయితే వేసుకోవాలి. కారపొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కారాన్ని కూడా మనము ఉడికించుకుంటేనే మనకు ముక్కలోకి ఈ కారం అనేటిది మంచిగా పట్టేస్తుంది పీస్ పీస్కి. అలాగే రుచికి సరిపడు ఉప్పు అయితే నేను కారం వేసినాకనైతే వేస్తున్నాను. ముందుగానైతే నేను మటన్తో పాటు వేయట్లేదు, ఎందుకంటే లాస్ట్లో వేసుకుంటే మనకు టేస్ట్ అనేది వస్తుంది, మంచిగా మటన్ కూడా బాగా ఉడుకుతుంది. అందుకోసం అయితే నేనైతే ఉప్పు అయితే లాస్ట్లో వేసాను. వేసి ఇంకా గ్రేవీ అయితే వాటర్ అయితే పోసుకున్నాను. ఒక పావు లీటర్ వరకు వాటర్ అయితే పోసి ఇంకా దీన్ని ఒక పది నిమిషాల వరకు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు మంచి చిక్కటి గ్రేవీ అనేది వస్తుందండి. చూడండి, మనకు ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి పైకి తేలుతుంది కదా. ఇలా చేస్తే మీకు కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా దగ్గర పడినప్పుడు కొంచెం చిక్కటి గ్రేవీగా మనకు మటన్ ఉడికినప్పుడు మటన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చూడండి, స్పూన్ తోటి గుచ్చి చూస్తే మనకు మటన్ అనేది పీసులు పీసులు వచ్చేస్తుంది కదా, అప్పుడు మటన్ ఉడికినట్లే అండి. ఓకేనా? ఇంకా లాస్ట్లో ఇంకా మటన్ ఉడికినాక ఇందులో కొంచెం అంత పుదీనా పుదీనా ఫ్లేవర్ పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పుదీనా వేసుకోండి తప్పకుండా మటన్లో. పుదీనా వేసి అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసి అలాగే గరం మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా పౌడరు, మీ దగ్గర ధనియాల పౌడరు గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర ధనియాల పౌడర్ లేదు కాబట్టి గరం మసాలా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇది మనం ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమేమి రెసి రెసిపీస్ కావాలో కామెంట్.